Welcome to Star9 News.
Khammam జిల్లా విఎం బంజర్లో పెనుబల్లి మండల బీఆర్ఎస్ పార్టీ ఖమ్మం పార్లమెంటరీ ఎన్నికల సన్నాహక సమావేశం స్థానిక సప్తపది ఫంక్షన్ హాల్ నందు నిర్వహించారు. ఈ సమావేశంలో మాజీ ఎమ్మెల్యే సండ్ర వెంకట వీరయ్య మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన అబద్ధపు వాగ్దానాలను ప్రజల ముందు వివరిస్తూ గతంలో అసెంబ్లీ ఎన్నికల సమయంలో చేసిన పొరపాట్లను పునరావృతం కాకుండా అందరం కలిసికట్టుగా ఉండి రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో ఖమ్మం లోక్సభ అభ్యర్థి నామ నాగేశ్వరరావుని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని నాయకులకు, కార్యకర్తలకు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో రాజ్యసభ సభ్యులు వద్దిరాజు రవిచంద్ర, ఖమ్మం లోక్సభ బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి నామ నాగేశ్వరరావు, trs పార్టీ జిల్లా అధ్యక్షులు MLC Tata Madhu, MPP Alekhya, ZPTC Mohanarao, Pasumarthi Venkateswararao మరియు నాయకులు, పార్టీ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
రవిచంద్ర గారికి, జిల్లా పార్టీ అధ్యక్షులు ఎమ్మెల్సీ తాతా మధు గారికి, ఎంపీపీ అలేఖ్య గారికి, జెడ్పీటీసీ మోహన్ రావు గారికి, జీవన్ గారికి, చిత్తారు సింహాద్రి యాదవ్ గారికి, Girija గారికి, మన శ్రేయభిలాషి నరసింహరావు గారికి, సుధాకర్ బాబు గారికి, వైఎస్ ఎంపీపీ కస్తూరి గారికి, ఇంకా వినీల్ బాబు గారికి, ఇంకా ముందు ముందు చాలామంది పెద్దలు ఉన్నారు.
Incoming voice call from +91 99129 25353.
జోనల్ బాధ్యులు కూడా మేము కిందనే ఉంటాం, ఇబ్బంది ఏం లేదని చాలామంది ముందున్నారు. అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారం. రాజకీయ ఉద్యమాలకు, విమర్శలకు తావివ్వకుండా మనం సంయమనం పాటించాం. వాస్తవంగా ఏ ప్రభుత్వానికైనా కొంత టైం. ఈ పార్టీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక ఏం జరిగిందో నాకన్నా ముందు మాట్లాడిన వక్తలు చాలా విషయాలు చెప్పారు. ఈరోజు మన సత్తుపల్లి నియోజకవర్గంలోని పరిస్థితులు చూడండి. మనం ఏ రోజు కూడా ఎవరిని ఇబ్బంది పెట్టాలనో, ఎవరి మీద దాడులు చేయాలనో, రాజకీయ కక్ష సాధింపులు జరగాలని చెప్పి మనం ఏనాడు కూడా భావించాం.